జీవితం అనేది.
ఇప్పుడు ఇంకొక మాట ఇంకొక మాట గణేష్ గారు, చాలా విచిత్రంగా కొండా సురేఖ గారు ఆ విధంగా మాట్లాడినప్పుడు కూడా మీరు ఏం మాట్లాడలేదు ఎందుకు అంటే నాకు నాకు అర్థం కాని ప్రశ్న మాత్రమే అడుగుతున్నాను సుమండి.
అన్న నేను నేను అన్న నేను నిబద్ధత గల కాంగ్రెస్ కార్యకర్తని. మా వాళ్ళు ఇప్పుడు నా కొడుకు తప్పు చేసినా, నా వాళ్ళు తప్పు చేసినా నా కొడుకు దొంగ అని నేను అనలేను. నా కొడుకు తప్పు చేసినా నేను అన్ను. నా మనసులో ఉండే పర్సనల్గా అక్క నువ్వు అట్లా మాట్లాడుకుంటే బాగుండేది అని అంటా అంటా కానీ నేను అన్ను, అనలేదు.
అన్నారా?
కలిసినప్పుడు చెప్తా అక్క అంటాను, అంతేగాని నేను విపరీతంగా ఎదురు తిరిగి మాట్లాడింది నుంచి
అంటే మనం మనం బేసిక్ గా సినిమా పర్సన్స్, మీరు అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీని మించిన ఇండస్ట్రీ లేదు. మనం ముప్పై ముప్పై ఐదు ఏళ్ళగా నా ఇంకా
నేను ఆవిడకి నేను పర్సనల్ కలిసినప్పుడు చెప్తా అక్క అట్లా అనమాకలేక అని చెప్తా. కానీ
పబ్లిక్ అయిపోయింది అసలు సమంత గురించి ఆవిడ ఆ విధంగా మాట్లాడడం ఏంటి, నాగార్జున గారి ఫ్యామిలీని ఆ విధంగా రచ్చకెక్కించడం ఏంటి, మీలాంటి వ్యక్తి ఊరుకోవడం ఏంటి అన్నది నేను నాకు అర్థం కానిది. ఇదేం ప్రశ్న కాదు, నా సందేహం.
నేను కాంగ్రెస్ మనిషిగా నేను ఏం మాట్లాడలేనన్నా. ఆవిడ అనుకుని ఉంటే బాగుండేది, ఆవిడ అనుకు అక్క అనుకుని ఉంటే బాగుండేది.
పార్టీ
చేసే పొరపాటు అన్న, మనుషులు నాకు పొరపాట్లు చేస్తారన్న.
అదే ktr గారి మీద అక్కసుతో ఆవిడ ఆ అక్కసు అంతా డైవర్ట్ చేసి వీళ్ళ భుజాల మీద తుపాకీ పెట్టి ktr ని పేల్చడానికి ట్రై చేసిన సందర్భం అది. నేను ఆ తర్వాత నేను దాని మీద వీడియో కూడా చెప్పాను, చాలా పొరపాటు అది. ఎందుకంటే
అయిపోయిందిగా, అయిపోయింది. చిన్న కోర్టులో ఉంది వ్యవహారం, మనకి ఎందుకులేనా.
అవునా, అవును
కోర్టుకు వెళ్ళారు కదా, చూసుకుంటారు అది. కానీ అట్లాంటి
ముఖ్యమైన విషయం, మీరు అసలు సినిమా నిర్మాణం అన్నదానికి మీరు ఎందుకు దూరంగా ఉన్నారు?
దూరంగా లేనన్నా, అనుకోకుండా దూరం జరిగింది.
అదే మరి
నా గమ్యం నా నా అదంతా సినిమానే. తప్పకుండా సినిమాలు తీస్తా, తప్పకుండా ఇండస్ట్రీలో ఇండస్ట్రీని బ్లాక్ బస్టర్లు ఇస్తా, అందులో డౌటే లేదు.
అంటే ఎప్పటి నుంచి
నేను అనుకుంటున్నా ఈ ఈ మంచి సినిమా తీస్తే అన్న ఎంట్రీ ఎట్లా ఉండాలంటే,
రీ ఎంట్రీ ఎంట్రీ కాదు,
రీ ఎంట్రీ ఎట్లా ఉండాలంటే మామూలుగా ఉండకూడదు.
ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ లాగా ఉండాలి,
అట్లా ఉండాలి, అట్లా తీయాలి. ఏదో సినిమా తీసాం, సినిమా తీయటం ఎంతసేపు అన్న రోజు పది క్లాపులు కొట్టచ్చు.
కరెక్ట్.
hit tv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.